Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఫ్రైడే. మా ఇంట్లో నేను ఎలా పూజ చేసుకుంటానో ఆ పూజ వ్లాగ్ మీకోసం షేర్ చేస్తున్నానండి. ఇలా నాకైతే పూజ అయిపోయిందండి. ఇంకా పిల్లలు కూడా వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు చూడండి. మా పిల్లలిద్దరూ ఇలా ట్రెడిషనల్గా తయారైపోయారండి. ఫ్రైడే వాళ్ళు ఇలా రెడీ అవ్వడానికి కూడా ఒక రీజన్ ఉందండి. ఈరోజు మా కాలనీ టెంపుల్ వార్షికోత్సవ దినోత్సవం అండి. అందుకని వాళ్ళు అంత ఇదిగా రెడీ అయ్యారు పిల్లలు. చూడండి, నేను ఇలా ఫ్రైడే కదా ఇలా ఉప్పు దీపం పెట్టేసుకున్నాను. ఉప్పు దీపం గురించి నా ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. అలాగే నేను లక్ష్మీ అమ్మవారి, తర్వాత లలిత అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నాను. తర్వాత కనకధార కూడా చదువుకొని నా పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. తర్వాత ఉప్పు దీపం కూడా చూశారు కదా. అలాగే శాలరీ అమౌంట్ కూడా నేను పెట్టింది ఆ కుండలో అలాగే ఉంది, చూశారు కదా. నేను ఆ శాలరీ అమౌంట్ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను. అది కూడా ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చూసేయండి. శాలరీ అమౌంట్ ఫస్ట్ శాలరీ నేను అలా పెట్టుకుంటానండి ఉప్పు వేసుకొని. ఇలా అయితే నాకు పూజ అయిపోయిందండి. చూడండి, పూజ అయిపోయిన తర్వాత అయితే పిల్లలు మేము కలిసి గుడికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత అయితే మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామండి. చెప్పాను కదా, ఈరోజు కాలనీ టెంపుల్ వార్షికోత్సవ దినోత్సవం అని 1 ఇయర్ అయిందండి ఈ టెంపుల్ ప్రతిష్ఠ చేసి. చూడండి, ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆ వీరాంజనేయ స్వామి వారికి అభిషేకం చేస్తున్నారు చూడండి మీరు కూడా. ఇంకా కళ్యాణం అవి కూడా ఉంటాయండి. ఆ వీడియో అయితే నేను తర్వాత మీకు షూట్ చేస్తాను. షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది మార్నింగ్ అండి. ఇంకా మాకు అభిషేకం వరకే జరుగుతుంది. చూడండి, వంటలు కూడా చేసేస్తున్నారు. అన్నదానానికి వంటలు చేస్తున్నారు. ఇది మా ఇంటి ఎదురుగానే చేస్తున్నారండి, ఎదురుగా ఉన్న వీధిలో. నేను అది కూడా రికార్డ్ చేశాను. ఒకసారి అన్నదానం హడావిడి కూడా చూస్తారని. చూడండి, ఇలా అయితే వంటలు అయితే చేసేస్తున్నారు మధ్యాహ్నంకి. ఈరోజు ఎప్పుడూ లేనిది మంకీ కూడా చాలా చాలా మంకీలు వచ్చినాయండి. చూడండి, మీకు ఒక ముందు వెళ్ళిపోయింది కదా, ఒక మంకీ కనిపించింది కదా. ఇలా అయితే నేను మా ఇంటి దగ్గర నుండి షూట్ చేస్తున్నాను చూడండి. ఎదురుగా అయితే మాకు టెంపుల్ అనమాట. తర్వాత ఇలా టెంపుల్ని ఇలా అయితే డెకరేట్ చేశారు. చాలా బాగా డెకరేట్ చేశారండి చూడండి. తర్వాత గణేష్ విగ్రహాన్ని తర్వాత ఇక్కడ పారాయణం చేస్తున్నారండి. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. ఇదేమో కొబ్బరికాయలు కొట్టే స్థలం.
చాలా బాగా అలంకరించారండి టెంపుల్ అయితే. ఇది రాతితో కట్టిన టెంపుల్ అండి. చాలా చాలా బాగుంటుంది టెంపుల్. ఆఫ్టర్నూన్ కూడా ఇంకా కళ్యాణం కూడా చేస్తారు, సీతారాముల కళ్యాణం, అలాగే ఆ శివపార్వతి కళ్యాణం కూడా ఇద్దరి కళ్యాణం ఒకే వేదిక మీద సెలబ్రేట్ చేస్తున్నారు. ఈసారి చాలా చాలా బాగా చేస్తున్నారు. చూడండి స్వామివారికి అభిషేకం ఎలా చేస్తున్నారో ఒకసారి మీరు కూడా చూసేసి ఆ స్వామివారికి కృపకి పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఆయురారోగ్యాలు ఆ స్వామివారు ఇవ్వాలని కోరుకుంటున్నాను. తర్వాత అయితే మేము టెంపుల్ నుండి ఇంటికైతే వచ్చేసామండి. మళ్ళీ వెళ్ళాలి, ఆఫ్టర్నూన్ కళ్యాణ్ టయానికి వెళ్తాం. అభిషేకం అయిపోయింది కదా, అభిషేకం చూసి వచ్చిన తర్వాత పిల్లలు ఆకలేస్తుందంటే ఇలా దోశలు అయితే వేసేసుకుంటున్నాము. చూడండి ఇలా నేను దోశలు వేసేసుకుంటున్నాను. దోశల మీద ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకొని దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్ దోశ నా ఛానల్లో ఉందండి, అది చాలా హెల్దీ. ఫ్లాక్స్ సీడ్స్ అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఆ దోశ. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ దోశని. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈరోజు చాలా హడావిడి అయిపోయిందండి. ఫ్రైడే అంటేనే నాకు చాలా హడావిడి అయిపోతుంది. మా పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.